హాయ్, హలో, నమస్తే, welcome to Sunitha karri Sandeep creators. మరి ఈరోజు ఒక చక్కటి హెల్త్ కేర్ సెంటర్, ఇది బుద్ధ పిరమిడ్ ధ్యాన ఆరోగ్య కేంద్రం అండి. హైదరాబాద్లో షాద్ నగర్. మరి ఎవరైతే చుట్టుపక్కల ఈ షాద్ నగర్ కానీ హైదరాబాద్లో కానీ ఎవరైనా ఉంటే ఇది మీరు మనము పత్రిజీ గురువు గారు దేవాలయాలే ధ్యానాలయాలు ఎలాగైతే ఒక చక్కటి కాన్సెప్ట్ చెప్పారో, ఇక్కడ స్పిరిచువల్ ట్యాబ్లెట్స్ ఫౌండర్ అయినటువంటి డాక్టర్ గోపాలకృష్ణ గారు చైర్మన్ అండ్ అండ్ ఫౌండర్ అండి స్పిరిచువల్ ట్యాబ్లెట్స్కి. ఇతను ఎంబీబీఎస్ డాక్టర్గా ప్రతి ఒక్క హాస్పిటల్లోని కూడా ఒక హెల్త్ కేర్ సెంటర్ అంటే ధ్యానము, ఒక పిరమిడ్ దాని గురించి వివరిస్తూ ప్రతి హాస్పిటల్ కూడా ఒక హెల్త్ కేర్ సెంటర్లా ధ్యానంతో జ్ఞానంతో ప్రతి ఒక్కరూ కూడా వారికున్న సమస్యలు తగ్గించుకోవాలని ప్రతి హాస్పిటల్లో కూడా ఇలా ధ్యానంతో పాటు వాళ్ళకి అంటే ఇలా మెడికల్గా వీళ్ళకి చెప్తూ ధ్యానాన్ని కూడా ఇంట్రడ్యూ ఇంట్రడ్యూస్ చేయడం అనేది చాలా ఒక గొప్ప విషయం అండి. మరి ఇక్కడ వీళ్ళు భార్యాభర్తలు ఇద్దరూ కూడా డాక్టర్సే. మరి వాళ్ళిద్దరూ కూడా మేడం గైనకాలజిస్ట్, సారు కూడా ఒక డాక్టరు. మరి వాళ్ళిద్దరూ కూడా ఇక్కడ ఎంత అద్భుతంగా వాళ్ళు సర్వీస్ చేస్తున్నారంటే ఒక రెండు ఫ్లోర్లు, మొత్తం ఒక ఫైవ్ ఫ్లోర్స్ ఉంటాయండి. అందులో ఒక ఒక మూడు వరకు అంటే కిందదంతా హాస్పిటల్, పైన సర్జరీకి, ఆ తర్వాత పేషెంట్స్ వీళ్ళందరూ ఉండడానికి, ఆ పైన ఏంటంటే ధ్యానానికి సంబంధించి ఒక టూ ఫ్లోర్స్ ఇచ్చేయడం జరిగింది. మరి ఎంత గొప్ప మనసు అండి వాళ్ళ భార్యాభర్తలిద్దరికీ. ఈ రోజుల్లో చిన్న గది ఉంటే అద్దెకిస్తే మనకి ఇన్కమ్ వస్తుందన్న రోజుల్లో ఇలాంటి యోగులు, ఇలాంటి మహానుభావులు ఉండబట్టికి ఎంతో హెల్ప్ అవుతుంది ప్రతి ఒక్కరికి కూడా. వాళ్ళ దగ్గరకు వచ్చిన పేషెంట్ గార్డ్స్కి అంటే ఎవరైతే వస్తున్నారో వాళ్ళకి ధ్యానాన్ని ఇంట్రడ్యూస్ చేస్తూ వాళ్ళు ఇష్టపూర్వకంగా గనక వాళ్ళు ధ్యానంతో గనక తగ్గించుకుందాము అనుకుంటే గనక ఇలా పైన ప్రత్యేకంగా ధ్యానము చెప్తూ వాళ్ళకి ధ్యానంతో పాటు ఆ కౌన్సిలింగ్స్ అన్నది ఇస్తూ వాళ్ళు ఎందుకు ఆ సమస్య వచ్చింది, ఆ సమస్యకు తగ్గ పరిష్కారాన్ని ఒక డాక్టర్ గారి పర్యవేక్షణలో వీళ్ళు ఇక్కడ ఉండడం జరుగుతుందండి. ఒక పిరమిడ్ ఎనర్జీ, ధ్యానంతో వచ్చిన ఎనర్జీతో ఇక్కడ మెయిన్ గైడెన్స్ కూడా ఇస్తూ ఉంటారు. మరి చూస్తున్నారు కదా మెడిటేషన్కి సంబంధించింది. అలాగే ఏదైతే హాస్పిటలు అండ్ ఈ మెడిటేషన్ సెంటర్ పైన ఈ ఆశ్రమం ఏదైతే ఉందో ఆశ్రమంకి పక్కనే మేడం వాళ్ళ ఇల్లు అండి, ఆ డాక్టర్ గారి ఇల్లు, వాళ్ళ హౌస్ అండి. వాళ్ళ ఇంటికి కూడా మేము వెళ్ళడం జరిగింది. అసలు ఎలా వెళ్ళాము అంటే ధ్యాన మహాచక్రానికి వెళ్తూ మేడం ఎలాగ హైదరాబాద్లో దిగాం కదా అని చెప్పేసి మేమందరం కూడా వెళ్ళి అక్కడ సెంటర్ అంటే సెంటర్ ఎలా ఉంది, ఒక ఆశ్రమం అంటే ఏంటి, హాస్పిటల్లో ఇంత చక్కగా వాళ్ళు పైన ఫ్లోర్స్ ఇవన్నీ కూడా ఎంత ఫ్రీగా ప్రతి ఒక్కరికి ఉపయోగపడేలాగా ఎంత వాళ్ళు హెల్ప్ చేస్తున్నారు, ఇవన్నీ మేము మామూలుగా వింటూ ఉండేవాళ్ళం. అక్కడ వరకు వెళ్ళిన తర్వాత ఈ అద్భుతమైన ఈ ప్రదేశాన్ని చూడాలి అని అనిపించి మేమందరం కూడా వెళ్ళడం జరిగింది. అక్కడ చూసాము. చూసిన తర్వాత మేడం వాళ్ళ హౌస్కి వెళ్ళాము. ఎంత చక్కటి ప్రకృతి అండి. వాళ్ళ ఇంటికి ఆవరణలోనే ఒక చక్కటి పిరమిడ్ నిర్మించుకున్నారు. మరి చక్కగా గార్డెన్ అంతా చాలా చక్కగా మంచి మంచి మొక్కలతో పూర్తిగా ఎంత బాగుందంటే మాకు ఇంక నేను నేను వెళ్ళిన వెంటనే ఫోన్ పట్టుకొని వీడియో తీయడం మొదలుపెట్టాను. చక్కగా డెకరేషన్స్ కానీ వాళ్ళ వాళ్ళ మొక్కలు వాళ్ళ ఎంత చక్కగా ఇలా ఫౌంటైన్స్ చాలా చక్కగా వేశారండి. చూడండి ఇక్కడ కొనలు మనకి చిన్న ఒక పాండ్లా పెట్టి అందులో ఒక కొంగను పెట్టడము, అలాగే పిరమిడ్ పక్కనే అలా ఫ్యామిలీ అందరూ కూర్చోవచ్చు. అలాగే చాలా చక్కగా అండి, ఎంత ఎంత చక్కగా ప్లాన్ చేసుకున్నారో. అక్కడ కూర్చుంటే నిజంగా ఒక బృందావనంలో కృష్ణుడు ఉన్నట్లాగే అక్కడ కృష్ణుడి విగ్రహం కూడా పెట్టారు. ఇదండి మేడం వాళ్ళ హౌస్. చక్కగా ఇది ఇలా గార్డెన్ ఏరియాలో ఇలా అందరూ కూర్చొని మరి డిస్కషన్ చేసుకోవచ్చు, లేదంటే ఏదైనా చేసుకోవచ్చు. ఇదంతా గార్డెన్ అండి. ఆ మధ్యలో ఈవినింగ్ టైంలో చక్కగా చైర్స్ వేసుకొని కూర్చొని అందరూ కూడా మాట్లాడుకోవడానికి. అండ్ పిరమిడ్, ఇది పిరమిడ్ అండి. మరి ఆ పిరమిడ్లో మేము వెళ్ళిన వెంటనే మా ఫ్రెండ్స్ మేమందరం కూడా చక్కగా ధ్యానంలో చేయడం. ఇంకొక విషయం ఏంటంటే నేను ఇవన్నీ చూస్తూ మైమరిచిపోయి ఆ వీడియో చూస్తూ ఆ ఆనందంతో నేను వెనకాతల మేడం ఉన్నారని కూడా నేను చూసుకోలేదనమాట. నేను ఆ ఆనందంతో అబ్బా ఎంత బాగుంది కదా అని చెప్పేసి అలా చూస్తున్నాను. ఈలోపు మేడం వచ్చి బ్యాక్ నుంచి వచ్చి చా ఏ సునీత మీరు వచ్చారా అని చెప్పేసి అని అనగాలే ఒక్కసారి మేడంని గట్టిగా పట్టుకొని thank you madam, చాలా బాగుంది మేడం అని చెప్పేసి అక్కడ సెంటర్కి కూడా వెళ్ళాము మేము. హాస్పిటల్ సెంటర్కి, కేర్ సెంటర్కి కూడా వెళ్ళాము, అదంతా చూసాము. అలాగే ఇక్కడ కూడా మిమ్మల్ని అందరినీ ఈ పిరమిడ్ కూడా చూడడానికని వచ్చామంటే మేడం చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మమ్మల్ని తీసుకెళ్లారు వాళ్ళ ఇంటికి లోపలికి తీసుకువెళ్ళి.
ఆ హౌస్ అంతా చూడండి, ఎక్కడ చూసినా బుద్ధుడి విగ్రహాలే. అసలు మాకు కళ్ళు నిజంగా నిజంగా మేము ఎక్కడికి వచ్చామా అన్నట్టు అనిపించిందండి. ఏ ఏ ప్లేస్లో చూసినా గౌతమ బుద్ధుడి విగ్రహాలే. ఎక్కడ చూసినా, ఇటు గార్డెన్లో చూసినా, వాళ్ళ ఇంటి ఎంట్రన్స్లో చూసినా, వాళ్ళ ఇంట్లో చూసినా, ఎక్కడ చూసినా బుద్ధ స్టాట్యూసే. అంత అద్భుతంగా ఉంది. అలాగే మేడం వాళ్ళ ఇంట్లోకి పైకి వెళ్తే కనుక చిన్న వాళ్ళ ఫ్యామిలీ అందరూ కలిపి అప్పుడప్పుడు అలా కూర్చొని ఒక చిన్న మినీ హాల్ లాగా వాళ్ళు వాళ్ళ ఇంట్లో సెట్ చేసుకున్నారు ఒక రూము. సో మేము కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. మేడం అన్నారు ఒక పిక్చర్ చూద్దాము అందరం కలిపి అని చెప్పేసి అన్నారు. మేము అక్కడ కూర్చొని సరదాగా మేడంతో కూర్చొని అలా కూర్చొని ఫోటో తీసుకొని వచ్చామండి. సో ఇది అండి. ఇంకా మేము బయటికి ఇంకా ధ్యాన మహాచక్రానికి వెళ్ళాలని బయటకు వస్తున్నప్పుడు మళ్ళీ ఎంట్రన్స్లో చూసిన ఏదైతే ఆ కలువ పువ్వులు ఆ పాండ్ అయితే ఏదైతే ఉందో అక్కడ మళ్ళీ ఒక్కసారి మేము అందరం కూర్చొని ఆ కలువ పువ్వులు చూసి చాలా హ్యాపీగా అనిపించింది. మరి కలువలు అంటే ఇలా కలువలు మనం చూడగానే వచ్చేది ఏంటంటే దాన్ని చూసి ప్రతి వస్తువుని చూసి నేర్చుకోవాల్సిందే. మరి ఈ పువ్వుల నుంచి కూడా మనం ఎన్నో నేర్చుకోవచ్చు. ఎటువంటి ఎటువంటి మలినాలు అంటించుకోకుండా స్వచ్ఛంగా, అంటే ఒక బురద లాంటి పుట్టి ఆ బురదని కూడా అంటించుకోకుండా స్వచ్ఛంగా పైకి మనకి విరబూస్తుంది. మరి కలువలో నుంచి అలాంటి ఎటువంటి మనకి ఉన్నా కూడా అంటించుకోకుండా అంత స్వచ్ఛంగా ఉండాలని ఆ కలువలు మనకి చెప్తూ ఉంటాయి. అలాగే మరి ఈ యొక్క పిరమిడ్ కేర్ సెంటర్ని ప్రతి ఒక్కరూ కూడా చక్కగా దీని గురించి మరిన్ని వివరాలు తెలుసుకోవాలంటే అక్కడ ఒక మాస్టరు జగదీష్ గారు ఉంటారండి. తనని కాంటాక్ట్ చేస్తే కనుక ప్రతి ఒక్క పేషెంట్ గాడ్స్కి కూడా తనే స్వయంగా అన్నీ చూసుకుంటూ ఒక గైడర్గా ఇక్కడ డాక్టర్ పర్యవేక్షణలో ఉంటూ ఇతను కూడా వాళ్ళకి ఒక సర్వీస్ ఆధ్యాత్మిక శాస్త్ర సేవను అందిస్తున్నారండి. అటువంటి మాస్టర్స్కి మరి డాక్టర్ అనిల మేడంకి, సార్కి, మరి జగదీష్ గారికి వేల వేల కృతజ్ఞతలు. మరి ఈ వైద్యాలయంలో ధ్యానాలయాన్ని నిర్మించాలి అంటే ఈ విషయం గురించి ఒక ఆశ్రమ వాతావరణాన్ని ప్రతి ఒక్క పేషెంట్ గార్డ్స్కి అందించాలని అద్భుతమైన ఒక ఆలోచనని, ఒక సలహా ఇచ్చిన స్పిరిచువల్ టాబ్లెట్స్ ఫౌండర్ అయినటువంటి చైర్మన్ అయినటువంటి డాక్టర్ గోపాలకృష్ణ గారికి కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, ధ్యానాన్ని తెలియజేసిన పత్రిజీ గురు గారికి కూడా కోటి నమస్కారములు తెలియజేసుకుంటూ మరి thank you for watching అండి.